నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటేనమ్మా, ఇందాకటి నుంచి ఆ దుర్మార్గుడి యొక్క అసలైన రంగు ఇప్పుడు కనిపించింది, వాడిని చూస్తుంటే నాకు వాంతి వస్తుంది అని చెప్పి సల్మా అంటాం, చెప్పించుకుని కొడతానని చెప్పి అంటాం. అంటే వీళ్ళిద్దరికీ అసలు శ్రీను యొక్క క్యారెక్టరు ప్రత్యేకంగా హిట్ టీవీ ఈ స్టూడియోలోకి వచ్చాకే కనిపించిందా? అంతకుముందు కనిపించలేదా? I don't.
ఇక్కడికి వచ్చిన తర్వాత
ఇక్కడికి వచ్చాక రంగులు బయటకు పడినాయి. కానీ ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని గెస్ చేయటానికి నీకు ఒక ఐదు సంవత్సరాలు
అట్లా గెస్ చేసినందుకే కదా ఇదేంది తెలుసుకుందామని మీ కాంటాక్ట్ కోసం చూసి.
ఉండమ్మా సల్మా. సో నేనేమంటున్నానంటేనమ్మా, ఈ ఈ అంటే ప్రేమించటం చాలా సులువమ్మ. టీనేజ్లో వయసులో ఉండేటటువంటి ఆడపిల్లల ఆ హార్మోన్ను బట్టో ఇంకో కార్యక్రమం వల్ల అట్రాక్ట్ అవటం అనేటటువంటిది సర్వసహజం, అది కామన్. కానీ ఆ హార్మోన్ అనేటటువంటి ప్రక్రియ వల్ల ప్రేమ అనేది పుట్టుకు వచ్చినప్పుడు సాంప్రదాయం అనేటటువంటిది గుర్తుకు రావటం అనేటటువంటిది బాధ్యత. ఎందుకంటే మన అమ్మ నాన్న మన ఎలా పంపి పెంచారు, మన ఖురాన్లో కానీ మన గ్రంథాల్లో, మన పవిత్ర గ్రంథాల్లో ఏమి రాస్తుంది, ఎందుకు రోజుకి ఇన్నిసార్లు మనం నమాజ్ చేస్తున్నాం అనేటటువంటి ఆలోచన శైలి చిన్నప్పటి నుంచి మీ అమ్మ నాన్న మీ ఇద్దరికి ఇంగ్రెయిన్ చేసి, అరే మనకు సాంప్రదాయ ప్రకారం ఆడపిల్ల బయటికి వెళ్ళకూడదు, చదువుకూడదు అన్నది కాదు, సాంప్రదాయం సాంప్రదాయమే, ఆడపిల్లనైతే మాత్రం చదివించాలని చెప్పి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టారు మీ తల్లిదండ్రులు. ఈ అమ్మాయిని ఒక ఉన్నత స్థానమైన పెళ్ళి పెట్టి వాళ్ళ గుండెల మీద చేసుకుని ఆ చదివిస్తున్నాం కదా, ఇక్కడితో మన బాధ్యత పోయింది, ఇంకా కరెక్ట్ మార్గాన్ని మా ఆడపిల్లలు వెళ్ళిపోతారు అనేటటువంటి ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే కనుక ఈరోజు మీ తల్లిదండ్రులు ఈ విధంగా ఉంటారమ్మా. కానీ దాన్ని మీరిద్దరు ఏం చేశారు అంటే కనుక, ఎందుకు నేను శ్రీను లాంటి వ్యక్తిని పదే పదే వేలెత్తి చూపెట్టను, అలాంటి దుర్మార్గాలు పుడుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు, దాని గురించి కాదు. ఏ శ్రీనుని ఇందాకటి నుంచి పదే పదే అన్నాను, గర్వంగా ధైర్యంగా అక్కడ కూర్చుని అతను మాట్లాడినటువంటి రెండో మాటలోనే ట్రాప్ అనే పదం వాడాడు. అంటే అతనికి అది ఊత పదం, ఆనవాయితీ, పద్ధతి, అలవాటు, హ్యాబిట్, అతనికి అలవాటు. శ్రీను యొక్క కలర్ కనిపించటానికి ఒక చదువుకున్నటువంటి ఉద్యోగం చేస్తున్నటువంటి నీకు, చదువుకుని ఈ మధ్యగానే కాలేజీలోంచి బయటకు వచ్చి ఉద్యోగం చేస్తున్న ఈ అమ్మాయికి ఐదారు సంవత్సరాలు పడుతుంది అంటే కనుక నా చెవుల్లో కాలీఫ్లవర్లు ఏం లేవమ్మా. మీరు చూసేటటువంటి విధంగా ఒక వ్యక్తిని అసెస్ చేసే, ఇందాక మేడంతో కూడా నేను ఒక మాట అన్నాను, సర్వసహజంగా సమాజంలో అందరికీ అర్థం కావాల్సినటువంటి ఒక కాన్సెప్ట్, చదువుకున్నటువంటి పిల్లలు తప్పు చేయరేమో అనేటటువంటి ఆలోచనతో తల్లిదండ్రులు ఉండద్దు. ఎందుకంటే కనుక ఐక్యూ ఆఫ్ అకాడమిక్స్ అంటే ఒక చదువుపరమైనటువంటి ఒక పుస్తకం సంబంధించినటువంటి తెలివితేటలు డిఫరెంట్, సామాజిక పరమైనటువంటి తెలివితేటలు డిఫరెంట్. సామాజిక పరమైనటువంటి తెలివితేటలు ఎప్పుడూ కూడా ఏంటంటే ఒక చదువుపరమైనటువంటి తెలివితేటలని దూరంగా ఉంటుంది. ఒకటి దొంగ, దొర, మంచోడా, చెడ్డోడా. ఎందుకంటే క్లియర్ కట్గా శ్రీను వచ్చినటువంటి మార్గాన్ని చూస్తే కనుక ప్రేమ తక్కువ, అక్కడ ఏమి ప్రేమ గీమ ఏమీ లేదు. కేవలం ఏంటంటే ఒక మాట కలుపుతాడు, మంచినీళ్ళు ఇమ్మంటాడు, బిస్కెట్ ప్యాకెట్ ఇమ్మంటాడు, మీరు ఇస్తారు, కొద్ది మాట మాట పెంచుకుంటాడు, అవి కాస్త ఆధారాల కింద దాచిపెట్టుకుంటాడు. ఆధారాల కింద దాచిపెట్టుకుని, ఇదిగో నువ్వు ఇంతకాలం నాతో పాటు ఇలా కంటిన్యూ చేసావు కాబట్టి నువ్వేమన్నా గీత దాటితే కనుక మీ పేరెంట్స్కి చెప్తాను, వాళ్ళకన్నా చెప్తానని అంటాడు ఈ అమ్మాయికి చెప్పినట్టు, లేదంటే నీ పేరు రాసి సూసైడ్ చేసుకుంటాను అన్నట్టు చెప్తాడు నీకు చెప్పినట్టుగా. నౌ వాస్తవానికి మనం వెళ్ళినటువంటి ఒక కొద్దిపాటి ఒక ఆరు నెలలు ఐదు నెలల ప్రయాణంలో ఒక కొత్తగా కనిపించినటువంటి వ్యక్తి ప్రేమ దోమ అనేటటువంటి మాటతో మనల్ని ఇలా ఉచ్చు బిగిస్తే కనుక వాడు ఉచ్చులో పడిపోయి, వాడు బ్లాక్మెయిల్లో పడిపోయి, ఇంట్లోంచి పారిపోయి, వాడిని వాడితో గర్భవతి అయిపోయి తర్వాత వాడిని పెళ్లి చేసుకోవటం ఇదేనా? ఎక్కడ కూడా వీడిని మనం ట్రాప్ చేస్తున్నాడు, మనది ఏమీ ఇక్కడ తప్పు లేదు, మనం పోయి మన తల్లిదండ్రులకు చెప్దాం, ఖచ్చితంగా ఇంతకాలం మనల్ని నమ్మి ఇలా బయటకు పంపించినటువంటి మనం ఎదగండ్రా అని బయటకు పంపించినటువంటి మన తల్లిదండ్రులకు మనం చెప్తే కనుక మన తల్లిదండ్రులు మనం నమ్మరా అనేటటువంటి క్వశ్చన్ ఎందుకు రాలేదు? అందుగురించి నేను ఏమంటున్నానంటే శ్రీనుని, శ్రీను యొక్క రంగు, శ్రీను యొక్క ఆలోచన, శ్రీను యొక్క వ్యక్తిత్వం మొదటి నుంచి మీరు చూసేటటువంటి విధానం, ఆ ప్రేమ అనేటటువంటి ముసుగు తీసేసి చూసేటటువంటి విధానంగా చూసుకుంటే కనుక శ్రీను దొంగ నా కొడుకు అనేది ముందే తెలుస్తుంది మీకు. అలా చేయలేదు వీరిద్దరు. ఇందాకటి నుంచి ఈ అమ్మాయి సల్మా ఏమంటుంది, ఏముంది లేండి సార్, మా అక్క మా అక్కే అతని భర్త అని తెలియదు, మా అక్కే ఏమనేది అంటే మీ అక్కే అతని భర్త అని కాదు, ఆ ఒకే ఆస్పెక్ట్ తీసేస్తే నువ్వు చేసినటువంటి విధానం పద్ధతి మార్గం కరెక్టా? గడిది గుడ్డు, అది కూడా తప్పే. అప్పుడు కూడా అది ఖండించాలి, అప్పుడు కూడా అది నిలదీయాలి. అది కూడా మీ సాంప్రదాయం కాదు, అది కూడా మీ పట్టింపు కాదు, అది కూడా మీ తల్లిదండ్రులు పెంచిన విధానం కాదు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ ప్రోగ్రాంలో ఈ ఎపిసోడ్లో ఉన్న సెన్సేషన్ ఏంటంటే మీ అక్క చెల్లెలు ఇద్దరు ఒకే దుర్మార్గుడిని ప్రేమించి ఇద్దరి చేత గర్భవతి అయ్యి ఇక్కడ కూర్చోవటం అనేది సెన్సేషనే కానీ మీరిద్దరూ చేసినవి ఏదో పనులే, తల్లిదండ్రులు పీకలు కత్తితో ఇలా పీకలు కోసుకునేటటువంటి పనులు అనమాట ఇవన్నీ. సో ఇక్కడ ఏంటంటే నాన్న మీ ఇద్దరు ఏమనుకున్నారంటే ఒకడు వచ్చి ఇంత ఇదిగా నేను ప్రేమిస్తున్నాను, నువ్వు తప్ప నాకు ఎవరూ లేరు అనేటటువంటి విధంగా మాట్లాడి, నేను పువ్వుల్లో బంగారం బొమ్మలాగా పెంచుకు చూసుకుంటాననేటువంటి ఒక మాటని, నువ్వు లేకపోతే నేను కోసుకుని చచ్చిపోతాననే మాట అనేటప్పటికి వాడిని ఆటోమేటిక్గా మొగుడు అని ముద్రేసేస్తారు. అది తప్పు. ఇక్కడ మన చదువు ఏం నేర్పించింది, వాడు నిజంగా అంత ఇదిగా ఉంటే కనుక ఈ పని ఎందుకు చేసుకుంటూ కూర్చుంటాడు, నన్నెందుకు ప్రేమిస్తాడు, వీడు నేనే కావాలని ఎందుకు అనుకుంటాడు, వీడు నా వెనకాతలు పడుతున్నాడంటే కనుక బహుశా నా చదువు నా డబ్బు వెనకాతల ట్రాప్ ఏమో అనేటటువంటి ఆలోచన మీకు ఇద్దరికి ఎందుకు రాలేదు? సో ఇది నేను అనేది ఏంటంటేనమ్మా, ఈరోజు శ్రీను శ్రీను బతికేస్తాడమ్మా. శ్రీనుకి శిక్ష పడినా శిక్ష పడకపోయినా ఇంకో విధంగా ఉన్నా కూడా శ్రీను బతికేస్తాడు. శ్రీనుకు బుద్ధి వచ్చి గడ్డి తినేటటువంటి వ్యక్తిత్వం కాదు. బుద్ధి వచ్చి గడ్డి తినేవాడైతే కనుక వాడు ఏంటంటే ఒకే ఇంట్లో ఉండేటటువంటి ఇద్దరు ఆడపిల్లలు గొంతుకు కోసి అక్కడ తల్లిదండ్రులు ఎందుకు బతుకుతున్నావు అనేటటువంటి ఆలోచన క్రియేట్ చేసేటటువంటి వాడైతే వెళ్తాడు. దుర్మార్గుల్లో దుర్మార్గుడు. ఒక ఆడపిల్లని మన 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 వేదిక మీదే ఒక ఆడపిల్లని ఇలా చేస్తే, అరే నీకు బుద్ధి ఉందా గడ్డి ఉందా, ఆ బిడ్డకు తండ్రి ఎవరని అనుకుంటున్నారా ఏంట్రా అని చెప్పి వాడు గడ్డి చెప్తాం. కావాలని చెప్పి ట్రాప్ చేసి ఒకే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లని ఇలా చేసాడంటే ఖచ్చితంగా మీ ఇద్దరి యొక్క సైకాలజీ బాగా రీడ్ చేశారు, ఇద్దరు ఒకే వాళ్ళకి పడతారు అనేటటువంటి స్టడీ చేశారు, ఇద్దరు వ్యక్తిత్వాన్ని ఒకటే అనే విధంగా చూశాడు, వీళ్ళిద్దరు బలహీనత పూర్తిగా అర్థం చేసుకున్నాడు. ప్లస్ దానికి తోడు ఏంటంటే మీరు ఆ గడప దాటి బయటకు వెళ్ళకుండా ఇద్దరిని ప్రెగ్నెంట్ చేసి పడేశాడు.
సో కాబట్టి ఏంటంటే శ్రీను లాంటి వాళ్ళు వస్తారు పోతారు. ఇక్కడ మీరిద్దరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇందాక నిన్ను అన్నాడమ్మా ఆ బిడ్డ నాది కాదని, that's purely drama, that's only diversion of the topic. మీ ఇద్దరు నోర్లు మూయించాలి, ఇంకో సబ్జెక్ట్ రాకూడదు, అతను తప్పు ఇక్కడ కడుక్కుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మేము అతన్ని ఎక్కువ ప్రశ్నించకూడదు అంటే ఏమనాలి? నీ మీదే ఒక అక్రమ సంబంధం ఏదో అంటగట్టాలి. సో సింపుల్గా ఏమన్నాడు, కనికరం లేనటువంటి విధంగా సొంత బిడ్డనే నా బిడ్డ కాదు నాకే పుట్టిందని గ్యారంటీ ఏమన్నాడు. దానికి ఆధారం చూపెట్టరా బాబా అంటే నోరు తల్లేసి ఇలా గాల్లో చూస్తున్నారు. సో కాబట్టి ఏంటంటే అది కూడా ఏమీ లేదు. అతను వేసేటటువంటి రకరకాల బిస్కెట్లో మా దగ్గర కూడా ఒక బిస్కెట్ వేసుకు ఇసురుదాం అనుకున్నాడు, మా దగ్గర అవేం కుదరవు. సో వాస్తవానికి ఏంటంటే అతనికి కూడా తెలుసు నువ్వే భార్య అని తెలుసు, ఆ బిడ్డ అతని బిడ్డ అని తెలుసు. అటువంటి ట్రాపుల్లోకి మనం వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. ఈరోజు ఏంటంటే నువ్వు ప్రెగ్నెంట్, నా పరిస్థితి ఏంటి, నేను ప్రెగ్నెన్సీ అయ్యాను కాబట్టి వాడు నాతో పాటు ఉండాలంటే కనుక నీ చేతులు ఎత్తి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను, దయచేసి అటువంటి వాళ్ళలోకి వెళ్ళొద్దు, అది కరెక్ట్ కూడా కాదు. నీ ప్రెగ్నెన్సీకి సంబంధించినటువంటి ఆలోచన ఏంటి అన్నది తర్వాత చూద్దాం.
U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
నా నేను ప్రెగ్నెంట్ ఇంతకుముందు ఏమొచ్చి కోసేసుకుంటాడు కాబట్టి వాడితో పాటు వెళ్ళిపోతాను, చచ్చిపోతాడేమో కాబట్టి వాడిని పెళ్లి చేసేసుకుంటాను, ఇప్పుడు నేను గర్భవతిని కాబట్టి వాడితో పాటు జీవితాంతం ప్రయాణం చేస్తాను. ఇది కాదమ్మా జీవితాలంటే.
సార్ ఫైనల్గా ఏమంటారు సార్ మీరు?
ఓర్ని నీ కంగారు.
అప్పుడే ఫైనల్గా ఏమన్నా ఏం ఫైనల్గా మేము చెప్తే కనుక ఇంకో దాని దగ్గరికి వెళ్దామనా ఆపు. కానీ అదమ్మా నేను చెప్పేది ఏంటంటే అది కాదు. At the end of the day నీ ప్రెగ్నెన్సీ కంటే ముందు నువ్వు ఉన్నావు కాబట్టి నీ ఆలోచన ఏంటి, నీ వ్యక్తిత్వం ఏంటి, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు ఆలోచించుకో. Coming to your point Fatima, it's very clear అమ్మా, is a culprit. ఇందాక కూడా చెప్పాను, చేంజబుల్ అండ్ అన్చేంజబుల్, మారే వ్యక్తిత్వాలు మారినటువంటి వ్యక్తిత్వాలు. సమాజంలో ఈ రెండు రకాలు ఉంటాయి. ఇది మారినటువంటి వ్యక్తిత్వం. ఇంత జరుగుతున్నా కూడా సార్ నాకు బుద్ధి వచ్చింది, బుద్ధి బుద్ధి గడ్డి తిన్నాను, నేను ఇక్కడ అన్యాయం చేశాను అనేది కాదు. నీ కూతురు మీద కనికరం లేదు, నీ మీద కనికరం లేదు, మీ సాంప్రదాయం మీద కనికరం లేదు, మీ కన్నటువంటి తల్లిదండ్రుల మీద కనికరం లేనటువంటి వ్యక్తితో ఉండాలా ఉండకూడదు అనేది నువ్వు డిసైడ్ చేసుకోవాలి. మారుతాడా అండి అంటే కనుక నేనైతే ముద్ర వేసిస్తాను, మారడు. ఎందుకంటే ఒకే కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలు గొంతుకు కోసిన వాడు మారడు. నీకు నాకు నాకు పుట్టినటువంటి నాకు నాకు నేను కన్నటువంటి నా ద్వారా పుట్టినటువంటి కూతురు కాదు అని చెప్పి ఇక్కడ అన్నటువంటి నీ బిడ్డని ఇక్కడ పెట్టినా కూడా కనికరం లేనటువంటి వాడు మారడు. సో కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి డెసిషన్ తీసుకోవటం చాలా ఈజీ. ఒక భార్యగా అతన్ని పెళ్లి చేసుకున్నావు కాబట్టి అటువంటి వ్యక్తితో ఉండాలా ఉండకూడదా అనేటటువంటిది నువ్వు చాలా ప్ర ముఖ్యమైనటువంటి డెసిషన్ తీసుకోవాల్సినటువంటి ప్లేస్ ఆసనమైంది. కాబట్టి ఏంటంటే మీరు అంత ఇద్దరు చదువుకున్నటువంటి పిల్లలు, సమాజాన్ని చూసినటువంటి ఆడపిల్లలు, ఒక సాంప్రదాయంని ఒక పట్టింపుని నమ్ముకున్నటువంటి పిల్లలు, ఇద్దరు ఒకే తోవలో వెళ్ళి తప్పులు చేశారు కాబట్టి ఆ అమ్మాయికి ఒక కౌన్సిలింగ్ అనేది ఇవ్వటానికి నేను రెడీగా ఉన్నాను. వాడు కావాలా వద్దా అనేటటువంటి డెసిషన్ నువ్వు తీసుకో.
రేపు పెద్దగయ్యాక పాప కూడా వాళ్ళ డ్యాడీ ఎవరంటే మే ఎలా ఎవరి గురించి చూపించాలి?
that's a different స్టోరీ అమ్మా. వాడు ఏంటంటే కనుక ఒక సీక్వెన్స్ ఆఫ్ ఒక పది మంది ఆడ ఫస్ట్ ఏంటంటే ఇదే చెప్తాను ప్రతి మదర్స్కి, ఇదే నేను చెప్తా ఉంటాను. ఇలా తప్పులు చేసినటువంటి ప్రతి ఆడపిల్లకి నేను ఇదే చెప్తా, నా బిడ్డ నా బిడ్డ కాదమ్మా, ఫస్ట్ నీ తర్వాత నీ బిడ్డ.
నీ జీవితం ఈ మొగుడుతో ఉండగలవా? ఇలాంటి దరిద్రుడితో కొ- కొనసాగలడా? వీడు ఒక క్యూలో పెట్టి అమ్మాయిని తీసుకొచ్చి నిన్ను ఉచ్చులోకి ఇలా లాగుతూ ఉంటే కనుక వీళ్ళందరినీ కాపాడుకుంటూ పోలీసింగ్ చేస్తావా? సోషల్ పోలీసింగ్ చేస్తావా? నా మొగుడు ఎక్కడికి వెళ్ళకూడదని కర్ర పట్టుకున్నాడు చుట్టూ తిరుగుతావు. నీ బిడ్డ సంగతి త్వరగా చూద్దాం. నా బిడ్డ పుట్టేసింది కదండి, ఈ అమ్మాయి ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కదండి, వాడు నాకు కావాలంట. నువ్వేమొచ్చి నా బిడ్డ ఇక్కడ ఉన్నాడు కదండి, తండ్రి కదండి అంట. కరెక్టే, మీ జీవితాలకు ఒక సెక్యూరిటీ ఉంటే కనుక మీ కడుపుల గురించి మీ బిడ్డల గురించి ఆలోచిద్దరు. కానీ ఫస్ట్ నీ గురించి అడుగు, సార్ నాకు ఈ మనిషితో సెక్యూరిటీ ఉందా, వీడు ఇలాగే ఉంటాడా, మారుతాడా, వీడు దరిద్రుడా, దుర్మార్గుడా, మంచోడా, ఇది ఫస్ట్ అడిగితే నేను చెప్తా.
అంటే మా డాడీ కూడా వర్క్ పర్పస్ మీద బయటికి వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళి ఉండేది. మా ఇంట్లో మాకు తమ్ముడు అనే వాళ్ళు ఎవరు లేరు. మగ దిక్కు లేకపోతే మళ్ళీ ఇలాగే కంటిన్యూ జరగదు అంటే మనకు మా పాప కూడా హస్బెండ్ అనేవారు కంపల్సరీ ఉండాలి కదా సార్.
అంతేనమ్మా, ఇంకా చె- చెప్తున్నాను కదమ్మా, ఇక్కడ మగ అనేటటువంటి ఒక మనిషి ఉండాలి కాబట్టి వాడు ఎంత దుర్మార్గుడైనా ఎంత భయంకరమైనా కూడా వాడు ప- తండ్రిగా ఒక లేబుల్ కింద ఉండాలి. ఒక పది మందిని తీసుకొచ్చి అమ్మా ఏంటమ్మా నువ్వు కాకుండా పది మంది ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నారు అని చెప్పి రేపు పొద్దున్న నీ కూతురు నిన్ను అడిగితే దానికి భయపడట్లేదా మీరు? ఆ, ఒక్కదు నేను అడుగుతున్నాను, ఒక తండ్రి ఉండటం అనేది కాదు కరెక్ట్ కాదమ్మా, ఎటువంటి తండ్రిని చూపెడతాం అనేది కూడా ఇంపార్టెంట్ నీ ఆడపిల్ల, దాన్ని బట్టి ఆలోచించు.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy. Contact eight nine eight five one eight nine eight five one.